అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అ- అనంతపూర్కి సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయేమో మీకు వీడియోలో తెలియజేస్తాను. సో ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం. నేను వీడియో వచ్చేసి మీకు ఇది వీడియో అనేది పొద్దున్న ఐదుకి అయితే అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అనేది ఆ, తొమ్మిదో తేదీనే నాకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సూపర్ టాప్ వచ్చేసి ఇది వచ్చేసి తొమ్మిదో తేదీ అంటే నిన్న నైట్ ఆల్రెడీ సీఎం సార్ సభ ఉండింది కాబట్టి పదో తేదీ ఈరోజు ఎక్కువ ట్రాఫిక్ డ్రైవర్స్ని అంతా ఉంటుంది కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా సో ముందస్తు జాగ్రత్తగా నైట్ యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అంటే తొమ్మిదో తేదీ నైట్ నిన్న నైట్ అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో జీటీఎం అండి, మీకు ఆల్రెడీ నెక్స్ట్ లైవ్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. సూపర్ టాప్ అయితే మూడు వందల రూపాయలు సూపర్ టాప్. దయచేసి గమనించండి, ఇది పొద్దున్నే జరిగిన యాక్షన్ కాదు, తొమ్మిదో తేదీ నైట్ అంటే నిన్న నైట్ జరిగిన యాక్షన్ ఇది వచ్చేసి. సూపర్ టాప్ అయితే మూడు వందల రూపాయలు సూపర్ టాప్. వేలంపాట్లు అయితే కొంచెం పర్లే, నేటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం పర్లే. సూపర్ టాప్ మాత్రం మూడు వందల రూపాయలు సూపర్ టాప్. మీకు లైవ్ వీడియోస్ నేను చూపిస్తాను, అది చూడండి. అవి కూడా వచ్చేసి మీకు ఏమైనా అర్థమైతే చూడండి, నాకు కూడా కొంచెం అర్థం చేసుకోగలను. సో మీరు కూడా మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు ఒకసారి కాల్ చేయండి, పైన స్క్రీన్ మీద రెండు నెంబర్ ఉంటాయి. సూపర్ టాప్ మాత్రం మూడు వందల రూపాయలు సూపర్ టాప్, కొంచెం పర్లే, మార్కెట్ కొంచెం స్పీడే. ఇంకా మీకు నెక్స్ట్ లైవ్ వీడియోస్ అయితే అంటే చూసేయండి. ఎవరికైనా అనంతపూర్కి సంబంధించి తక్షణంగా బోరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటాయి, కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. అనంతపూర్ కానీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, అలాగే ధర్మవరం ప్రతి ఏరియాకి, కనేకల్ కానీ, అలాగే కందుర్పి, ఎస్పెషల్లీ కందుర్పి, కళ్యాణదుర్గం ప్రతి ఏరియాకి ఆర్టీసీ అవుతాం అవైలబుల్గానే. నెక్స్ట్ మీకు లైవ్ వీడియోస్ అయితే చూసేయండి.